Praise the Lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆయన నామము ఈ యొక్క లైవ్లోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రైట్, కొద్ది నిమిషాలు మనం ఈ యొక్క లైవ్లో ప్రార్థనలు చేద్దాం. మరొక మారు ఈ యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీ సమస్యలు పెంచుకోక మాతో పంచుకోండి. సమస్య ఎలాంటిదైనప్పటికీ మీతో పాటుగా నేను కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో దయచేసి లైవ్లోనికి వస్తున్న ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏంటయ్యా అంటే, కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య గురించి తెలియజేయాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. సో ఏ ఏ యొక్క ప్రార్థన అవసరత అయినా మనం ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దేవుడు మరి ఆ యొక్క రాత్రికాల వేళ ఆయన అపారమైన కృప, అపారమైన దయ ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవాతి దేవుడు ఆయన అద్భుత రీతిలో ఆయన మనకందరికీ ప్రసాదింపజేసి ఆయన మేళ్లతో, ఆయన దీవెనలతో, ఆయన ఆశీర్వాదాలతో వర్ధలింపచేయును గాక. సో అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెతకుడి మీకు దొరుకును అని సెలవిచ్చిన ఆ తండ్రి ఆయన నామాన్ని స్తుతించడానికి, ఆయన నామాన్ని ఆరాధన చేయడానికి, ఆయన నామం పేరట అడగడానికి మరొక మారు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆ యొక్క లైవ్లోనికి నేను ఆహ్వానిస్తున్నాను. ఎస్, ప్రైజ్ the lord అండి. సహోదరులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న చిన్న గారికి. రైట్, ఏమైనా ప్రార్థన అవసరతలు, అర్జెంట్ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు మాతో పంచుకోండి. నేను మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ రాత్రికాల వేళ మరొక మారు ఆయన అపారమైన కృప, అపారమైన దయ మెండుగా మనకు తోడుగా నీడగా ఉండి నడిపించును గాక. రైట్, ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం ఈ యొక్క లైవ్ని ప్రారంభించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మహాపరిశుద్ధుడా, దేవదేవ, సర్వోన్నతుడా, మీ శ్రేష్టమైన ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తుంటున్నాము నాయన. రాత్రికాల వేళ అయ్యా మమ్మల్ని అందరినీ కూడా మీరు మరలా ప్రేమించి అయ్యా ఈ యొక్క లైవ్లోనికి రావడానికి చూపిన ఇట్టి కృపను బట్టి మీకు ఎంతగానో కృతజ్ఞతాస్తులు స్తోత్రాలు తెలియజేస్తున్నాము నా ప్రభువానికి వందనాలయ్యా. తండ్రి నీకే స్తోత్రాలు తెలియజేస్తున్నాను నా ప్రభువానికి వందనాలు. మీ అపారమైన కృప, మీ అపారమైన దయ మెండుగా అయ్యా నీకే స్తోత్రాలు తండ్రి. మీరే బలపరచండి అయ్యా. ఎవరెవరైతే లైవ్లో జాయిన్ అవుతున్నారో ఆ బిడ్డలందరికీ కూడా కావలసిన మీ కృప, కావలసిన మీ దయ ప్రతి ఒక్కరికి మీరు కలగచేయండి నాయన. అయ్యా ఎవరిని విడవక, ఎవరిని ఎడబాయక అయ్యా కుటుంబాల చుట్టూ అయ్యా తండ్రి అయ్యా నీ బిడ్డల చుట్టూ కాపుదల దయచేయమని, live అంతట్లో కూడా కావలసిన మీ కృపచేత మీ దయచేత మీరు నింపి నడిపింపచేయమని యేసు నామంలోనే కొద్ది మనవులు అడిగి పొందుకుని నాము పరమ తండ్రి. Amen, amen, amen.
ఎస్ చిన్న బ్రదర్, ప్రైస్ లార్డ్ అండి. ఎస్, నేను గుర్తుపట్టాను మిమ్మల్ని. ఖచ్చితంగా నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఏదైనా అర్జెంట్ ప్రార్థన అవసరతలు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు తెలియజేయాల్సిందిగా మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. సో ఈ యొక్క సమయాన ఈ యొక్క ఒక పాట పాడుతున్నప్పుడు మనమందరూ కూడా గమనిద్దాం. లైవ్లోనికి వస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయతో గమనించాల్సిన విషయం ఏంటయ్యా అంటే, ఏదైనా అర్జెంట్ ప్రార్థన అవసరతలు ఉంటే కనుక ఈ యొక్క మరి సమయాన తెలియజేయాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you so much. Hallelujah. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఆరాధించే వేళయందు నీదు హస్తములు తాకాయి నన్ను. ఆరాధించే వేళయందు నీదు హస్తములు తాకాయి నన్ను. నీ మేళ్ళకు అలవాటయ్యే నీ పాదముల్ వదలాకుంటి. నీ మేళ్ళకు అన్నా నీ పాదముల్ వదలాకుంటి. నీకిష్టమైన దారి కనుగొంటి నీతో చేరి యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నా ఆనందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా, క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఆమేన్. హల్లెలూయా. ఆ దేవదేవుని నామానికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. నిజంగా ఇందాక మనం పాడుకున్న రీతిగా మరి మన దేవుడు మేలు చేసే దేవుడు. ఆయన మేలు చేయకుండా ఆయన ఆగే దేవుడు కానే కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మరలా అంటాడు, ఇదిగో అత్యధికమైన మేలు నేను నీకు చేస్తానని దేవుడు ఆయన వాగ్దానం చేస్తున్నాడు. సో ఆయన మన పట్ల, మన జీవితాల పట్ల, మన కుటుంబాల పట్ల ఆయన అన్ని వేళలా ఆ దేవాతి దేవుడు ఆయన కలిగి ఉన్న ప్రణాళిక ఏంటయ్యా అంటే, ఆయన మేలు మనం పొందుకొని, ఆయన దీవెనలు మనం పొందుకొని, ఆయన ఆశీర్వాదాలతో మనం అంతలంతలుగా వర్ధిల్లాలనే ఆ తండ్రి మనకు ఈ విధంగా ఆయన నడిపిస్తున్నాడు. ఆయన మనల్ని అద్భుత రీతిలో ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సో అదే మాటను ఈ యొక్క రాత్రికాల వేళ ఆయన మరలా ఆయన మన జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మేలు పొందుకోవడం, మనం దేవుని మేలు అనుభవించడం అది దేవుని చిత్తమై ఉంది. సో ఆ విధంగా దేవుని మేలు అనుభవించడానికి, దేవుని దీవెనలు పొందుకోవడానికి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడానికి అన్ని వేళలా మనము సిద్ధపడి ఉండాల్సిందిగా ప్రేమపూర్వకంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో మరొక మరి ఈ లైవ్లోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవాతి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని అద్భుత రీతిలో ఆయన దీవించి నడిపింప చేయును గాక. ఆయన అద్భుతమైన సహాయము మీ అందరికీ దేవుడు కలగచేయును గాక. ఈ నూతన సంవత్సరము నూతన దీవెన ఆశీర్వాదాలతో ఆ తండ్రి మిమ్మల్ని అందరినీ కూడా తృప్తిపరచును గాక. ఆయన మేలు పొందుకున్న వారముగా, ఆయన ఆశీర్వాదాలు పొందుకున్న వారముగా, ఆయన చేత మనమందరం కూడా సాగే బిడ్డలముగా, ఆయన చేత నడిపింపబడే బిడ్డలముగా మనమందరము కూడా ఉందుము గాక. రైట్, ఈ యొక్క రాత్రికాల వేళ మరొక మారు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఈ యొక్క లైవ్లోనికి ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల వేళ కొద్ది నిమిషాలు ఆయన సన్నిధానంలో గడుపుదాం. సో దేవాతి దేవుడు ఆయన మనకు అనుగ్రహించిన ఆయన శ్రేష్టమైన కృప చాలా ఉన్నతమైంది. దేవుడు మరి గడిచిన సంవత్సరం అంతా కూడా మనలను మన కుటుంబాలను కాచి కాపాడి ఆయన చల్లనైన రెక్కల క్రిందట మనలను మన కుటుంబాలను భద్రపరిచిన తండ్రి ఈ యొక్క రాత్రికాల వేళ మరొక మారు ఈ విధంగా సజీవులుగా ఆయనను మనం స్తుతించడానికి, సజీవులుగా ఆయన నామాన్ని మనం కొనియాడడానికి ఆ తండ్రి మరొక శ్రేష్టమైన ఈ దినాన్ని ఆయన మనకందరికీ ప్రసాదించి ఉంటుండగా కొద్ది నిమిషాలు మనం మన హృదయాలను ఆయన సన్నిధానంలో కుమ్మరిద్దాం. సో ఈ రాత్రికాల వేళ మిమ్మల్ని అందరినీ మరొక మారు ప్రేమపూర్వకంగా ఈ యొక్క లైవ్లోనికి నేను ఆహ్వానిస్తున్నాను. కొద్ది నిమిషాలు ఆయన నామాన్ని స్తుతిద్దాం, కొద్ది నిమిషాలు ఆయన నామాన్ని కొనియాడదాం. మనమందరం కూడా మరి మన మన ఆలోచనలు మరొక మారు లైవ్లోనికి వస్తున్న ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. మన సమస్యలు ఎలాంటివైనప్పటికీ మన దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన ప్రతిదీ కూడా మనకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉండి ఉన్నాడు. కేవలం మనం అడగడము ద్వారా, మనం ఆయన దగ్గర బ్రతిమిలాడి, ఆయన దగ్గర మనము ఆ ప్రార్థన మానక విసుకక మాటి మాటికి ఆయనను అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ తండ్రి మనకు సహాయం చేసేవాడిగా ఉన్నాడు. ఆ తండ్రి మనల్ని బలపరిచేవాడిగా ఉన్నాడు. సో అందుకనే మన మన హృదయాలను కొద్ది నిమిషాలు ఆయన సన్నిధానంలో మనమందరం కూడా కుమ్మరిస్తూ ఈ live వస్తున్న ప్రతి ఒక్కరికి మరొక మారు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్న ఒక మంచి విషయం ఏంటయ్యా అంటే, ఇంట్లో ఎలాంటి సమస్యలైనా ఉండొచ్చు, మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలైనా ఉండొచ్చు. ఈ రాత్రికాల వేళ ఆ సమస్యలు పెంచుకోక మాతో పంచుకున్నట్లయితే ఖచ్చితంగా నేను మీ అందరి కోసం కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో కొద్దిమంది అనారోగ్యం గురించి అడుగుతున్నారు, కొద్దిమంది అప్పుల గురించి అడుగుతున్నారు, కొద్దిమంది ఉద్యోగాల గురించి అడుగుతున్నారు. సో దేవునికి సమస్తము సాధ్యమే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఆయన నామం పేరట మనం అడిగినప్పుడు ఖచ్చితంగా మనం పొందుకునే వారమై ఉన్నాం. ఎందుకంటే ఆయన దీవెనలు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. జీవ మరణములు ఆయన మరి మన నాలుక వశమున పెట్టిన దేవుడు. అంత మాత్రమే కాకుండా ఆయన మరి సమస్తమును కూడా ఎరిగిన తండ్రి కాబట్టి మనం ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయనను మనం ఆనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మన పట్ల ఉన్నతమైన కార్యాలు చేసే ఆ దేవాతి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సో అందుకనే కొద్ది నిమిషాలు ఈ రాత్రికాల వేళ కొన్ని మాటలు చెప్పిన తర్వాత నేను మీ అందరి కోసం కూడా ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాను. సో ఎక్కువగా మనం ప్రార్థన చేద్దాం. ఆ సమస్యలు ఏవైనప్పటికీ కూడా మీతో పాటు నేను కూడా ఆ ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమస్యలు ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉంటా ఉంటాయి. ఎందుకంటే ముఖ్యంగా క్రైస్తవులమైన దేవుని బిడ్డలమైన మనము ఆ సమస్యల గుండా వెళ్తున్నప్పుడు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నీతిమంతునికి కలుగు శోధనలు అనేకములు అని దేవుడు ఆయన మరి వాక్య రూపకంగా మనకందరికీ తెలియజేశాడు. సో శోధన లేకుండా ఎవరు కూడా వర్ధిల్లినట్టుగా కానీ, శోధన లేకుండా ఎవరి కుటుంబాలు కూడా దీవించబడినట్లుగా కానీ మనము పరిశుద్ధ గ్రంథంలో ఎవరిని కూడా మనం చూడం. ప్రతి ఒక్కరు కూడా ఆ శ్రమను అనుభవించారు, ప్రతి ఒక్కరు కూడా శోధన అనుభవించారు, ప్రతి ఒక్కరు కూడా మరి ఆ చాలా విషయాల్లో మరి ఆ దేవుని కొరకు ఎన్నో కష్టాలైనా, బాధలైన, శ్రమలైన, ఇరుకులైన, ఇబ్బందులైనా, అవి ఉపద్రవాలైనప్పటికీ కూడా మరి ఆ దేవునిలో నిలబడి దేవునిలో జయాన్ని పొందుకున్న వారు చాలామంది మన పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడతారు. సో అదంతా మనం చూసినప్పుడు, అదంతా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు శ్రమ నుండి దేవుడు వాళ్ళని ఎలా విడిపించాడు, సమస్యల నుండి ఎలా విడిపించాడు, మన పితరుల దగ్గర మనం ఆలోచన చేసినట్లయితే మన 6 లక్షల కాల్బలాన్ని దేవుడు కనాను వైపు నడిపిస్తున్నప్పుడు 6 లక్షల కాల్బలాన్ని కనాను వైపు నడిపిస్తుంటున్న ఆ సంఘటన మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మన పితరులను దేవుడు ఎంత అద్భుత రీతిలో ఆయన నడిపించాడు, ఎంత అద్భుత రీతిలో వారిని గైడ్ చేశాడు, ఎంత అద్భుత రీతిలో వారిని ఆ విధంగా ప్రతి సమస్య నుండి వారికి విడుదల కలగజేశాడు. ఇవన్నీ కూడా మనం గమనించినప్పుడు మన హృదయాలను కొద్దిగా ధైర్యం తెచ్చుకున్న వారంగా ఉంటాం. ఎందుకంటే చూడండి, అక్కడ ముందు ఎర్ర సముద్రం ఉంటుంది, వెనకాల ఫరో రథము తరుముచున్నది. సో ఆ టైంలో వీళ్ళు వెనక్కి వెళ్ళాలా ముందుకు వెళ్ళాలా అర్థం కాని పరిస్థితులలో ఆ ఎర్ర సముద్రంలో ముంచివేస్తావా అని మోషే మీద సనుగులు గునుగులు, అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా దేవుడు మోషేకి ఆజ్ఞాపించాడు, ఆ ఎర్ర సముద్రం మీద ఆ కర్రను చాపమని. ఎప్పుడైతే మోషే ప్రార్థన చేశాడో అక్కడ ఎర్ర సముద్రం కాస్త రెండు పాయలుగా చేయబడింది. ఆ విధంగా గోడల్లాగా ఇటువైపు అటువైపు వాటర్ అద్భుత రీతిలో దేవుడు ఆ అద్భుతమైన కార్యాన్ని అక్కడ మరి జరిగించినట్లుగా మనకందరికీ కూడా లేఖనాలు తెలియజేస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ live వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. సో మీ అందరికీ welcome తెలియజేస్తున్నాను. ఒక్కసారి గమనించండి, ఏదైనా ప్రార్థన, అర్జెంట్ ప్రార్థన అవసరం ఉంటే కనుక మీరు మాతో పంచుకోండి. సమస్యలు పెంచుకోక మాతో పంచుకోండి. అవి ఉద్యోగపరమైనవి కావచ్చు, అవి అనారోగ్యపరమైనవి కావచ్చు, అవి కుటుంబ సమస్యలు ఏదైనప్పటికీ కూడా మరి దేవుని కృప మీ అందరి కోసం నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో ఇక్కడ ఈ కొన్ని మాటలు మనం ధ్యానం చేసిన తదనంతరం మనమందరం కూడా చక్కగా ప్రార్థనలు గడుపుదాం. ఎందుకంటే ఈ యొక్క నూతన సంవత్సరం దేవాతి దేవుడు ఆయన మనకు ప్రసాదించాడు. మరి ప్రార్థనలతోనే ఈ గడియలన్నీ కూడా మనం ప్రారంభించినప్పుడు, ప్రార్థన ద్వారానే గడియలన్నీ కూడా మన మన జీవితాల్లో మనం ప్రారంభించినప్పుడు దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆయన బలవంతుడైనటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. సో ఈ live ఉన్న వారిని మరొక మారు ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. మీకు ఒకవేళ ఈ ప్రార్థనలు ఏకీభవించాలన్న మనసు కనుక ఉంటే కనుక దయచేసి మాతో పాటు ఏకీభవించాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you so much. మాతో పాటు జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని బట్టి ఆ దేవుని నామాన్ని ఎంతగానో కీర్తిస్తున్నాం, ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం. సో ఇక్కడ మోషే దగ్గర మనం ఆలోచన చేసినట్లయితే ఆ ఎర్ర సముద్రమును దేవుడు పాయలు చేసి ఆరిన నేలను వారిని నడిపించాడు అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ఆరిన నేలను తన ప్రజలను ఆ విధంగా నడిపించాడు. పగలు మేఘస్తంభముగా ఉండి, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి వారికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా, ఎలాంటి కొరత లేకుండా చూడండి, ఆ విధంగా ఆరిన నేలను తన ప్రజల్ని నడిపించాడు. అంత మాత్రమే కాదు, 6 లక్షల కాల్బలానికి దాహమైనప్పుడు ఆయన దాహము తీర్చాడు తండ్రి. బండ నుండి నీళ్లను రప్పించి వారి యొక్క దాహాన్ని తీర్చాడు. అంత మాత్రమే కాదు, వారికి ఆహారము మన్నాను కురిపించి వారి యొక్క ఆకలిని తీర్చాడు. ఇంకో మాట మనం గమనించినట్లయితే, వాళ్ళకు ఒకానొక టైంలో ఈ యొక్క మన్నా తిని బోరు కొడుతుంది అన్న ఆ టైంలో కూడా దేవుడు పుర్రేళ్లను కూడా పంపించి వారిని ఆ విధంగా వారి ఆకలి తీర్చిన తండ్రి ఈ రాత్రికాల వేళ ఖచ్చితంగా ఆయన మన మధ్యలో గొప్ప కార్యము చేయబోతున్నాడు. అందుకనే మరొక మారు ప్రేమపూర్వకంగా ఈ live జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. సో ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎలాంటి సమస్యల గుండా వెళ్ళినా, ఎలాంటి బాధల గుండా వెళ్ళినా నా దేవుడు ఆయన నమ్మదగినవాడు. యేసుక్రీస్తు ప్రభువారు నమ్మదగినవారు. ఆయన తన నామం పేరట ఏది అడిగినను చేస్తానని ఆయన వాగ్దానం చేసిన ఆ తండ్రిని మనమందరం కూడా ఆనుకుందాం. అందుకనే మీకు ఏదైనా అర్జెంట్ ప్రార్థన అవసరతలు ఉంటే గనక దయతో మాతో పాటు తెలియజేయాల్సిందిగా నేను మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. సో ఈ live లో మరొక మారు దేవుని విషయాలన్నీ కూడా మనం జాగ్రత్తగా గమనిద్దాం. ఒకసారి యెషయా గ్రంథంలో నుండి ఒక మాట చదువుకొని మన వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట చదువుదాం. రైట్, యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో ఈ మాట చదువుతున్నాను. 29వ వచనం, 29వ వచనాన్ని నేను చదువుతున్నాను, చాలా శ్రద్ధగా విందాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయము. వీలైతే నాతో పాటు మీరందరూ కూడా ఏకీభవించాల్సిందిగా, బైబిల్ ఉంటే కనుక దయతో మీ యొక్క బైబిల్లో ఈ యొక్క మాటను గమనించాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనకందరికీ సుపరిచితమైన ఆ లేఖన భాగమే ఇది అయినప్పటికీ ఒకసారి ధ్యానం చేద్దాం. 29వ వచనం, సొమ్మసిలిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిలుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. రైట్, ఎంత మంచి వాగ్దానం ప్రియ దేవుని బిడ్డలారా. ఈ రాత్రికాల వేళ దేవుడు మనతో ఈ అద్భుతమైన మాట ఆయన మన జ్ఞాపకం చేస్తున్నాడు. నిజంగా ఆ దేవుని బిడ్డలముగా ఇప్పటి వరకు కూడా గడిచిన సంవత్సరాలన్నీ కూడా ఎలాంటి కష్టాల గుండా నడిచామో, ఎలాంటి బాధల గుండా నడిచామో, ఎలాంటి శ్రమల గుండా నడిచామో, ఆ విధంగా కష్టాలు చూచి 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 ఆ బాధలన్నీ కూడా మనం చూసి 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 మనకు ఓ గొప్ప ఏమైంది, ఈ విధంగా సొమ్మసిల్లిన వారంగా ఉన్నాం, అలసిపోయిన వారంగా ఉన్నాం. సో దేవుడు మనందరినీ బలపరుస్తూ ఈ యొక్క వాగ్దానం ఈ రాత్రికాల వేళ మనకందరికీ ప్రసాదిస్తున్నాడు. సో అందుకనే ఈ మాట మనం అందరం కూడా తీసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ live లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. సో ఈ వాగ్దానం ప్రతి ఒక్కరం కూడా తీసుకుందాం. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరం కూడా ఆమేనని పలికి మనం రిసీవ్ చేసుకుందాం. ఈ live లో ఉన్న ప్రతి ఒక్కరిని మరొక మారు ప్రేమపూర్వకంగా నేను బలపరుస్తూ దేవుని పేరట సెలవిస్తున్నాను ఏంటంటే, ఏ విషయంలో నువ్వు అలసిపోయిన వాడిగా ఉన్నావో, ఏ విషయంలో నువ్వు సొమ్మసిల్లిన వాడిగా ఉన్నావో, కుటుంబ పరిస్థితులు చూసి అయ్యో ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నాను, ఇవే కష్టాలు, ఇయే బాధలు, అయ్యే శ్రమలు, అసలు ఎంత మాత్రం కూడా మార్పు కనిపించట్లేదు, ఎంత మాత్రం కూడా మంచి పరిస్థితులు వస్తాయో రావో అని అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నానని ఒకవేళ నీలో నువ్వు కుమిలిపోతున్నావేమో, దేవుడు ఈ వాగ్దానం నీ కొరకే చేస్తున్నాడు. ఈ వాగ్దానం మన కొరకే చేస్తున్నాడు. ఎంత మాత్రము కూడా మనం భయపడక, ఎంత మాత్రం కూడా దిగులు పడక, ఇదిగో దేవుడు చెప్తున్న ఈ యొక్క వాగ్దానం, ఆయన ప్రామిస్ అంటే ఆ ప్రామిస్ చేసే దేవుడు ఖచ్చితంగా ఆయన నెరవేర్చి వాడై ఉన్నాడు.
మనుషుల మాట దేవుని మాటకు చాలా వ్యత్యాసాన్ని ఇస్తుంది. మనుషులు చేశారనుకోండి, మనుషుల మాట మనం నమ్మితే ఖచ్చితంగా మనం మోసపోతాం. మనుషుల మాట మనం నమ్మితే, మనుషులు మనకి ఏదైనా ప్రామిస్ చేస్తే ఖచ్చితంగా అక్కడ ఏదో ఒకటి అంటే కొన్ని నెరవేరుతాయి, కొన్ని నెరవేరవు. ఎక్కువ శాతం ఖచ్చితంగా మనం మోసపోయే పరిస్థితులు ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల వేళ మిమ్మల్ని అందరినీ కూడా నేను బలపరుస్తున్నాను. ఈ మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. ఈ వాగ్దానం చేస్తున్న తండ్రి ఆయన నమ్మదగిన తండ్రి. ఆయన చెప్తున్నాడు, ఇగో సొమ్మసిల్లావా, అలసిపోయావా, దేవుడు ఆయన నిన్ను బలపరుస్తున్నాడు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, ఆయనే, ఆయనే. ఏ విషయాల్లో సొమ్మసిల్లిపోయావో, అయ్యో కష్టపడుతున్నాను, ఇంత కష్టపడుతున్నాను, నా కుటుంబం సరిగా లేదని, నా పరిస్థితులు సరిగా లేవని, సరైన ఉద్యోగం లేదని, సరైన ఆరోగ్యం లేదని, అప్పుల పాలైపోయానని, ఏ విషయాల కొరకైతే నువ్వు కుమిలిపోతున్నావో, ఏ విషయాల కొరకైతే నువ్వు కృంగిపోతున్నావో, నీకు బలమిచ్చువాడు నీ దేవాతి దేవుడే. నిన్ను రక్షించువాడు నీ దేవాతి దేవుడే. నీకున్నతమైన స్థానం ఇచ్చువాడు నిన్ను కనిన ఆ గొప్ప దేవుడే. ఆయన నిన్ను అద్భుత రీతిలో ఆయన నడిపించబోతున్నాడు. ఇక్కడ చూడండి, అక్కడ అంటాడు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేస్తాడంట. ఎక్కడెక్కడైతే అంటే ఇది శరీర సంబంధమైన శక్తి గురించి మాట్లాడట్లేదు, కానీ మన కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు ప్రయాసపడిన ప్రతి ఒక్కరిని కూడా బలపరుస్తూ దేవుడి యొక్క మాట తెలియజేస్తున్నాడు. ఇప్పటి వరకు పాస్ట్ అంతట్లో కూడా, గడిచిన సంవత్సరాలంతట్లో కూడా ఎక్కువగా కష్టాలే చూసావేమో, ఎక్కువగా బాధలే చూసావేమో, ఎక్కువగా కన్నీరే నీకు ఎదురైందేమో, కానీ రాబోతున్న ఈ రోజులను అద్భుత రీతిలో ఆశీర్వాదకరంగా దేవుడు నీకు మేలుకరంగా చేయబోతున్నాడు. నిన్ను బలపరచబోతున్నాడు. నీకు బలాభివృద్ధిని కలగజేస్తానని ఆ తండ్రి నీ కొరకు ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నమ్మితే ఈ యొక్క వాగ్దానాన్ని నీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. యేసు నామంలో ఈ యొక్క మాట నేను పొందుకుంటున్నానని ఈ live లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ మాట నేను రిసీవ్ చేసుకుంటున్నానని ఆ విధంగా ప్రకటించండి. ఆయన నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను చూస్తాం. ఎక్కడైతే శక్తిహీనులుగా ఉన్నామో, ఎక్కడైతే సొమ్మసిల్లిన వారంగా ఉన్నామో, ఆయనే మనకు బలాన్ని కలగజేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మనకు బలాభివృద్ధి కలగజేసేవాడు మన తండ్రి. మనకు బలాభివృద్ధి కలగజేసే ఆ తండ్రి ఇంకా అంటాడు, బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక త్రొట్టిల్లుతారంటున్నాడు. అంటే ఆయనకు తెలుసు మనుషులం మనం బలహీనులమని ఆయనకు తెలుసు. ఒక మాట గమనించండి, గత సంవత్సరం అంతా కూడా మనం ఎక్కడెక్కడైతే పడిపోయామో, ఎక్కడెక్కడైతే బలహీనంగా నడుచుకున్నామో, ఎక్కడెక్కడైతే ఆయనకు వ్యతిరేకంగా నడుచుకున్నామో, ఒక్కసారి మనం పడిపోతామని తెలిసిన తండ్రి ఆయన మన దగ్గర కోరుకుంటున్నది ఏంటి? కేవలము పడిపోయిన మనము ఆ పడిపోయిన స్థితిలోనే ఉండకుండా మన తప్పును, మన పొరపాటును మనం కనుగొనాలి.
అందుకే దావీదు అంటాడు కదా, తన పొరపాటుకు తన పాపమునకు పరిహారమునందు మనుష్యుడు ధన్యుడు అంటాడు. అంటే అందరూ పాపాలు చేస్తారు. మరి ఇక్కడ ఏంటయ్యా స్పెషాలిటీ అంటే, ఇక్కడ చూడండి, ఎవరైతే వారి పాపాన్ని తప్పైపోయిందని ఒప్పుకొని ఆ పాపాన్ని విడిచిపెడతారో ఆ మనుషుల కొరకు దేవుడు చూస్తున్నాడు, ఆ ప్రజల కొరకు దేవుడు చూస్తున్నాడు. తప్పైపోయిందని ఆ పాపం మీద పశ్చాత్తాపపడి ఆ పాప విషయమై పాప క్షమాపణ పొందే ఆ దేవుని బిడ్డల కొరకు ఆ దేవాతి దేవుడు చూస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల వేళ మరొక మారు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా దేవునిలో నేను బలపరుస్తూ మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ చెప్తున్న ఈ యొక్క మంచి మాట ఏంటయ్యా అంటే, ఆయనే మనకు బలాభివృద్ధి కలుగజేస్తాడు. ఆయనకు మన జీవితాలు తెలుసు, ఆయన మన పరిస్థితులు తెలుసు, ఆయన మన స్థితిగతులు సమస్తము కూడా ఆ తండ్రికి తెలుసు. ఆ తెలిసిన తండ్రి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూడండి, యెహోవా కొరకు ఎదురు చూచువారు, యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుతారు. సో ఈ live లో ఉన్న వారికి అందరికీ మరలా దేవుని పేరట నేను ఈ యొక్క వాగ్దానాన్ని మీ అందరి మీద నేను ప్రకటిస్తున్నాను. యెహోవా కొరకు ఎదురు చూసేవారు ఖచ్చితంగా నూతన బలము పొందుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరెవరైతే ఇప్పుడు మనుషుల సహాయం కొరకు కాదు, మన తెలివితేటల మీద ఆధారపడే విధానం కాదు, మన జ్ఞానం మీద మనం ఆధారపడే విధానం కాదు, కానీ యెహోవా కొరకు ఎవరైతే చూస్తారో, యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో ఆ తండ్రి ఖచ్చితంగా ఆయన మనందరినీ కూడా బలపరచబోతున్నాడు. ఆ తండ్రి ఖచ్చితంగా ఆయన మనకందరికీ కూడా ఆయన బలాన్ని, నూతన బలము, నూతన బలము ఎంతమందికి కావాలని ఉన్నదని ఒకసారి మిమ్మల్ని మీరు ఒక్కసారి పరీక్ష పెట్టుకోండి. మిమ్మల్ని మీరు ఒక్కసారి, ఇది నాకు కావాలి, నూతన బలం నాకు కావాలి, నూతన ఆశీర్వాదాలు కావాలి, నూతన విధానములో ఈ యొక్క 2026 సంవత్సరం నమ్మండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఖచ్చితంగా ఈ నూతన సంవత్సరాన్ని మనకిచ్చింది ఆయన మనకు మేలు వెంబడి మేలు చేయడానికి, ఆయన కృప వెంబడి కృప చూపడానికి, ఆయన దీవెనల వెంబడి దీవెనలు మనకు ఇచ్చి నడిపించడానికే తప్ప ఆ గత సంవత్సరంలాగా ఆ మరల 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 కష్టాలు కానీ బాధలు కానీ అవి చుట్టుపక్కల ఏ విధమైనట్టు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఆయన మనల్ని మాత్రం అద్భుత రీతిలో ఆయన నడిపించబోతున్నాడు, అద్భుత రీతిలో ఆయన సహాయం చేయబోతున్నాడు. సో ఈ రాత్రికాల వేళ మనతో చెప్తున్న మాట, ఆయన కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారు నూతన బలము చేత నింపబడతారు, నూతనమైన ఆశీర్వాదాలతో నింపబడతారు, నూతనమైన దీవెనలతో నింపబడతారని ఇక్కడ దేవుడు ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ చూడండి, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పై పైకి ఎగురుతారు అని అంటున్నారు. చూడండి, నూతన బలము కొరకు ఎదురు చూసే వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే దేవుడు చెప్పిందే చేయాలన్న తీర్మానంలోనికి వస్తారు. అర్థమవుతుందా? మన సొంత ఆలోచన ప్రకారంగా, మన సొంత నడవడిక ప్రకారంగా, మన తెలివితేటల ప్రకారంగా నడిస్తే దేవుడు ఎప్పుడు కూడా ఆయన ఇష్టపడడు.
ఎందుకు? మన సొంత తెలివితేటలు, మన సొంత జ్ఞానం ఏమవుతుందయ్యా అంటే ఖచ్చితంగా అది మనకు నష్టాన్ని తెచ్చిపెడుతుంది. సో అదే దేవుని మీద మనం ఆధారపడినప్పుడు, దేవుని విషయాల మీద మనం ఆనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన నమ్మదగిన వాడు, ఆయన మనకు నూతన బలాన్ని ఆయన ప్రసాదిస్తాడు. సో ఇక్కడ పక్షిరాజును జ్ఞాపకం చేస్తున్నాడు. రెక్కలు ముడుచుకొని కాదు, రెక్కలు చాపి. అంటే ప్రతి క్రైస్తవుడు, అంటే పక్షిరాజుకు రెండు రెక్కలు, అది ఎగరడానికి ఎంత ప్రాముఖ్యమో ప్రతి క్రైస్తవుడు కూడా తన విశ్వాస జీవితంలో ఆ విధంగా ఎగరాలి, ఆ విధంగా వర్ధిల్లాలి అంటే క్రైస్తవుడికి కూడా, దేవుని అనుసరిస్తున్న బిడ్డకు కూడా ఖచ్చితంగా రెండు రెక్కల్లాగా, ఒక రెక్క వాక్యమైతే మరొక రెక్క అది ప్రార్థనలాగా ఉండాలి. సో ఈ live లో ఉన్న ప్రతి ఒక్కరిని మరొక మారు నేను మిమ్మల్ని అందరినీ కూడా మీ దేవుని పేరట మిమ్మల్ని అందరి మీకు తెలియజేస్తున్న ఒక మంచి విషయం ఏంటయ్యా అంటే, ప్రార్థన లేకనే మనకు ఆశీర్వాదాలు చూడలేం. ప్రార్థన లేకనే మన కుటుంబాల్లో దీవెన, ఆ మేలు మనం చూడలేం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన తగ్గిందనేది ఒకసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి. ఏ కుటుంబంలోనైతే ప్రార్థన తగ్గుతుందో ఆ కుటుంబంలో ఖచ్చితంగా దేవుని కృప, దేవుని దీవెన, ఆశీర్వాదాలు మనం చూడలేం. అందుకనే ఖచ్చితంగా ప్రార్థన అనేది మన ఇంట్లో నడుస్తూ ఉండాలి. ఎట్ the same time వాక్యానుసారమైన జీవితం. దేవుడు మనకి 66 పుస్తకాలు ఇచ్చాడు కదా, ఈ వాక్యాలన్నీ కూడా మనం చక్కగా ధ్యానం చేసినప్పుడు, అందుకే పక్షిరాజు వలె రెక్కలు చాపి వారు పై పైకి ఎగురుతారని దేవుడు ఇక్కడ ఆయన వాగ్దానం చేస్తున్నాడు. సో చూడండి, వారు అలయక సొమ్మసిల్లక నడిచిపోతారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రికాల వేళ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మనం అందరం కూడా స్వతంత్రించుకుందాం. ఈ live లో ఉన్న వారిని మరొక్క మారు దేవుని నామం పేరట నేను దీవిస్తున్నాను, దేవుని నామం పేరట నేను ఆశీర్వదిస్తున్నాను. మీ కుటుంబాలకు దేవుడి యొక్క వాగ్దానము మీ పట్ల నెరవేర్చాలని, ఈ నూతన సంవత్సరం నూతనమైన దీవెనలతో, నూతనమైన ఆశీర్వాదాలతో మీరు చేస్తున్న ప్రతి